జనాభా నానాటికి పెరుగుతున్న దృష్ట్యా మరి వారి అవసరాల నేపథ్యంలో వనరులను అధికంగా వాడుతున్నారు. కొంతమంది ఈ వనరులను దుర్వినియోగం కూడా చేస్తున్నారు. నానాటికి పెరుగుతున్న అవసరాల దృష్ట్యా గ్లోబలైజేషన్ కారణంగా వాతావరణం వేడెక్కుతూ వస్తుంది. వాతావరణం వేడెక్కడమే కాకుండా వాతావరణంలో ప్రధానమైనటువంటి పొర అంటే ఓజోన్ పొర కూడా మరి రంధ్రాలు ఏర్పడే పరిస్థితి నేడు వస్తుంది. ఈ వాతావరణ కాలుష్యానికి పరిశ్రమలు ప్రధాన కారణమైతే, మురిగే నక్క మీద తాటికాయ పడ్డ చందన రైతు కూడా ఈ వ్యవసాయ వ్యర్థాలను ఏదైతే ఉందో వాటిని కాల్చడం ద్వారా కూడా చాలా వరకు వాతావరణం కాలుష్యం అవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఉత్తర భారతదేశంలో ఢిల్లీ, హర్యానా ఆ పరిసర ప్రాంతాల్లో మూడు పంటలు పండించే కారణంగా మరి వ్యవసాయ వ్యర్థాలను రైతు తన పంట పొలంలోనే కాల్చడం జరుగుతూ ఉంది. దీంతో చాలా వరకు కూడా ఊపిరితిత్తుల సమస్యలు, క్యాన్సర్ సంబంధిత వ్యాధులు కూడా మరి వస్తున్నాయి. మరి ఈ పంట వ్యర్థాలను కాల్చకుండా ఏ విధంగా వినియోగించుకోవాలి, అదేవిధంగా డీకంపోజ్ చేస్తే ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఏ విధంగా చేస్తే వాతావరణ కాలుష్యంలో రైతు పాత్ర లేకుండా పోయేదానికి అవకాశం ఉంది, ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ వరప్రసాదరావు గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ పంట వ్యర్థాల వినియోగం ఏ విధంగా చేపట్టాలో రైతులకు వినియోగంపై అవగాహన కల్పిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మరి ఇటీవల కాలంలో మనం గమనిస్తే వ్యవసాయ వ్యర్థాలను అంటే వాణిజ్యపరంగా పంటలు ఎక్కువగా వేస్తున్నారు రైతు. పదే పదే అదే పంటలు వేస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అధిక దిగుబడులు సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో అధిక రసాయనాలు వాడుతున్నారు. అదేవిధంగా పంట వ్యర్థాలను కూడా పంట చివరి దశలో ఆ అవశేషాలను కాల్చడం జరుగుతూ ఉంది. దీంతో అటు ఎరువులు వాడడం వల్ల నీరు కాలుష్యమవుతుంది. ఈ వ్యర్థాలను కాల్చడం వల్ల వాతావరణం కాలుష్యమవుతుంది. పంచభూతాలు కాలుష్యమైతే మానవ జీవన మనుగడే మరి చాలా వరకు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది సార్. మరి ఈ పంట వ్యర్థాలను అంటే అవశేషాలను ఏ విధంగా మరి వినియోగించుకోవాలి, ఎలా చేస్తే వాతావరణం కాలుష్యం కాకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా ప్రస్తుతము పంటలకు సంబంధించి పంట కోసిన తర్వాత పంటలో మిగిలి ఉన్న భాగాలను మనం పంట వ్యర్థాలు లేదా పంట అవశేషాలు అంటాము. ఈ పంట అవశేషాలను రైతులు సక్రమమైన రీతిలో సద్వినియోగం చేసుకోకుండా వాటన్నిటినీ కూడా పొలాల్లోనే తగలబెట్టడము, కాల్చివేయటము, అనేక రకాలైన వాతావరణంలో కాలుష్యం అనేది పెరిగిపోతుంది. ఈ పంట వ్యర్థాలు ముఖ్యంగా వాణిజ్య పంటల నుంచి వస్తాయి. ప్రధానంగా వరి, మొక్కజొన్న, ప్రత్తి, అలాగే కొన్ని రకాలైన నూనె గింజల పంటలు, అలాగే గోధుమ పంటలు, వీటి మీద ఎక్కువగా ఈ యొక్క పంట వ్యర్థాలు అనేవి ఉండడం జరుగుతున్నాయి. వీటన్నిటినీ తొలగించుకోవడానికి అలాగే తీసివేయడానికి రైతులకు కొద్దిగా ఖర్చు అనేది అవుతున్న సందర్భంలో రైతులు వీటన్నిటినీ పొలంలోనే మనము తీసివేసి తగలబెట్టినట్లయితే మనకు ఈ ఖర్చు కలిసి వస్తుందనే భావనతోటి వారు ఈ పంట వ్యర్థాలనే వాటిని ఈ విధంగా పొలాల్లోనే కాల్చివేయడం అనేది జరుగుతుంది. ఇలాగ కాల్చడం ద్వారా పొలానికి మాత్రమే కాకుండా వాతావరణానికి కూడా ఎంతో ముప్పు అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రత్తి, మొక్కజొన్న, వరి, గోధుమ ఈ పంటలలోని మోళ్ళు, అలాగే వాటి యొక్క కొమ్మలు, వాటి యొక్క ఆకులు, రాలి పడిపోయిన వ్యర్థాలన్నీ కూడా కాల్చడం ద్వారా భూమిలో ఉండే అనేక రకాల సూక్ష్మజీవులన్నీ కూడా ఆ యొక్క వేడిమికి నశించిపోవటం అనేది జరుగుతుంది. ఈ సూక్ష్మజీవులన్నీ కూడా పంట కాలంలో పంటకు ఎంతో ఉపయోగపడేవి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడేవి. కనుక ఈ విధంగా పంట వ్యర్థాలను తగలబెట్టడం ద్వారా భూమికి మాత్రమే కాకుండా భూమిలో ఉన్న సూక్ష్మ పోషకాలకి, అలాగే సూక్ష్మ జీవులకి, వాతావరణంలో ఉన్న అనేక రకమైన మంచి వాయువులను కూడా ఇవి నాశనం చేసి వాతావరణ కాలుష్యాన్ని మిగిలిస్తున్నాయి.
సార్, మరి రైతులు అధిక దిగుబడులు సాధించాలి అనేటువంటి ఈ ఉద్దేశంతో రసాయన ఎరువులు వాడుతున్నారు, భూసార పరీక్షలు చేయించుకుంటున్నారు, సిఫారసు చేసిన మోతాదు కంటే ఎక్కువగా వాడుతున్నారు. మీరు పచ్చిరొట్ట ఎరువులు వాడమని, జీవన ఎరువులు వాడమని చెప్పినప్పటికీ కూడా వెంటనే అధిక దిగుబడులు సాధించాలంటే రసాయన ఎరువులే ప్రధానంగా ఉపయోగపడతాయనేటువంటి ఒక విధానంలో మరి రైతు ఎక్కువగా పోటీతత్వంతో ఎరువులు వాడుతున్నారు. దీంతో నీరు కూడా కాలుష్యం అవుతుంది. నీటి కాలుష్యం మీద రైతులకు మీరు ఎటువంటి అవగాహన కల్పిస్తున్నారు?
నీరు అనేది మానవాళికి జీవనాధారం, అలాగే మొక్కలకు కూడా ప్రాణాధారం. ఈ నీటిని అనేక రకాల రసాయనాలను కలపడం ద్వారా నీరు అనేది కూడా కలుషితమైపోతున్నది. ముఖ్యంగా అనేక రకాలైన ఎరువులు, రసాయనిక ఎరువులు అయితేనేమి, అలాగే సంయుక్త ఎరువులు అంటే ఒకటికి రెండు కలిపిన ఎరువులను వాడటం అయితేనేమి, పురుగు మందుల పిచికారీ అయితేనేమి, పోషకాల పిచికారీ అయితేనేమి ఎక్కువ మోతాదులో చేయడం ద్వారా వీటి యొక్క వ్యర్థాలన్నీ కూడా నీటిలో కలిసిపోయి ఆ నీరు యొక్క ఆ మంచితనాన్ని తీసివేయడం అనేది జరుగుతుంది. అలాగే నీటిలో ఉండే జలచరాలన్నీ కూడా ఆ యొక్క కాలుష్యానికి చనిపోవడం అనేది జరుగుతుంది. ఆ నీటిని వినియోగించుకున్న పశుపక్షాదులైతేనేమి, మానవులైతేనేమి వీటి ద్వారా వచ్చే రసాయనాల వల్ల, వాటి కలయిక వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు అనేవి కొని తెచ్చుకుంటున్నాడు. కనుక ఎరువులను కూడా సాధ్యమైనంత వరకు రసాయన ఎరువులను తగ్గించుకొని జీవన ఎరువులు, వర్మీ కంపోస్ట్ ఎరువులు, అలాగే మనకు ఇళ్లల్లో మనం పెంచుకునే ఆ యొక్క వ్యర్థాలన్నింటినీ కూడా మనం పొలాల్లో వేసుకున్నట్లయితే చాలా వరకు ఈ యొక్క రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించుకొని మన జీవన ఎరువులు వాడుకున్న వాళ్ళం అవుతాము. వాటి ద్వారా మనకు నీటికి కానీ అలాగే జలచరాలకు కానీ ఎటువంటి హాని లేకుండా చూసుకోవచ్చు. ఈ రసాయన ఎరువులను ఎక్కువగా వాడుకునే బదులు మనము జీవన ఎరువులు అంటే ముఖ్యంగా మనకు బ్యాక్టీరియాకు సంబంధించి, శిలీంధ్రాలకు సంబంధించిన ఎరువులు మనకు మార్కెట్లో లభ్యమవుతున్నాయి. వ్యవసాయ శాఖ వారు కూడా వాటిని సరఫరా చేస్తున్నారు. వాటిని మన పొలంలో కొంత ఈ యొక్క ఎరువులతో పాటు అంటే మన దిబ్బ ఎరువు కానీ ఫామ్ యార్డ్ మెన్యూర్స్తో కానీ కలిపి వేసుకున్నట్లయితే వాటి వినియోగం బాగుంటుంది. ఎరువుల ద్వారా వచ్చే అనేక రకాలైన అనారోగ్య సమస్యలు, అలాగే వాటి ద్వారా వచ్చే ఈ పంటలకు వాటి ద్వారా వచ్చే అనేక రకాలైన ఈ యొక్క చీడపీడలను కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే జీవన ఎరువులతో పాటు మనకు వర్మీ కంపోస్ట్ ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు కూడా మనము రైతుల పొలాల్లో వేసుకొని ఆ పొలాల్లో ఒక వయసు వచ్చిన తర్వాత కలిదున్నుకున్నట్లయితే చాలా వరకు రసాయనిక ఎరువులను మనము ఈ యొక్క ఎరువులతో మనము వినియోగించుకునేలాగా చేసుకోవచ్చు.
రసాయన ఎరువులు వాడకం అనేది తగ్గిపోతుంది ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడితే.
తగ్గుతుంది అవునండి
సార్, మరి ముఖ్యంగా చాలామంది రైతులు చూస్తే గాఢత కలిగినటువంటి ఈ రసాయనాలు వాడుతున్నారు. భూమిలో ఈ గుళికలు వేస్తున్నారు, ప్రాణాంతకమైనటువంటి గుళికలు వేస్తున్నారు. జరగాల్సిన వాతావరణ కాలుష్యం అయితే చాలా వరకు జరుగుతూ ఉంది. మీరు ఈ రసాయనాల పిచికారికి ప్రత్యామ్నాయంగా ఈ బయో రసాయనాలు వాడుకుంటే ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు?
ముఖ్యంగానండి గుళికలు రెండు రకాలు, పురుగులను చంపే గుళికలు, అలాగే మొక్క యొక్క పెరుగుదలను పెంచే గుళికలు. రైతులలో చాలా అపోహ ఉంది, గుళికలు వేస్తే వేరు పెరుగుతుంది, మొక్క పెరుగుతుంది అనే అపోహ అయితే ఉంది. గుళికలు వేసినంత మాత్రాన వేరులో పెరుగుదల, మొక్కలో పెరుగుదల ఉండదండి. దాని వయసు ప్రకారము మనం వేసే పోషకాలను బట్టి అది పెరుగుదల అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ గుళికలు అనేవి ఎక్కువ శాతం మనం భూమికి వేయడం ద్వారా భూమిలో ఉండే వానపాములు అయితేనేమి, మనకు సహజ మిత్రులుగా ఉండే అనేక రకాలైన పురుగులు అనేవి చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ గుళికల బదులు మనకు పైపాటుగా పిచికారీ చేసే ద్రవరూప ఎరువులను మనం వాడుకోవచ్చు. అంటే ఇది ద్రవరూప ఎరువులు 1 లీటర్ ఒక ఎకరాకి సరిపోతుంది. 3-19 కానీ 3-17 కానీ ఇలాంటివి వేసుకున్నట్లయితే పైపాటుగా వేసుకున్న ఎరువుల ద్వారా భూమిలో ఈ యొక్క సూక్ష్మజీవుల సంతతి పెరుగుతుంది, అలాగే మొక్క పెరుగుదల, వేరు పెరుగుదల ఉంటుంది. కనుక ఎక్కువ శాతం రైతులు ఈ రసాయన గుళికల జోలికి వెళ్లకుండా వాటిని వినియోగించుకుంటే పైరులో నాణ్యమైన ఉత్పత్తి తీసుకోవచ్చు. ఈ రసాయన మందులు పైపాటుగా పిచికారీ చేయడం ద్వారా పురుగులు తెగులను నియంత్రించవచ్చనే అపోహలో రైతులు ఎక్కువగా మోతాదుకు మించి అలాగే 4-5 దఫాలుగా ఈ యొక్క రసాయనిక మందులు పిచికారీ చేస్తున్నారు. దీని ద్వారా పంట యొక్క ఉత్పత్తి తగ్గడమే కాకుండా నాణ్యత కూడా తగ్గుతుంది. కనుక వీటికి ప్రత్యామ్నాయంగా మనకు గో ఆధారిత, గో సంబంధిత గోమూత్రం కానీ, బీజామృతం కానీ, అలాగే పంచగవ్యాలు కానీ ఇలాంటివి వాడుకున్నట్లయితే పంట యొక్క ఉత్పత్తి నాణ్యత బాగుంటుంది. అలాగే వాతావరణానికి, అలాగే భూమికి, మానవాళికి కూడా ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది.
సార్, మరి ప్రాథమికంగా తెగుళ్ళు వస్తే రసాయనాలు పిచికారి చేస్తున్నారు. ప్రాథమికంగా తెగుళ్ళను నివారించుకోవాలి, వాటిని అరికట్టుకోవాలి అంటే రైతు స్థాయిలో విత్తన శుద్ధి చేయాలి అంటున్నారు. రైతు స్థాయిలో విత్తన శుద్ధి చేస్తే ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
విత్తన శుద్ధి అనేది చాలా మంచి ప్రక్రియ అండి. మనం విత్తనం వేసే ముందే విత్తనానికి కొన్ని రకాల మందులు మనం పట్టించి భూమిలో వేసుకున్నందువల్ల భూమి ద్వారా వచ్చే అనేక రకాలైన నాశనకరమైన తెగుళ్ళనైతేనేమి, పురుగులనైతేనేమి చాలా తక్కువ ఖర్చుతో మనము నివారించుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎండు తెగులు, కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు ఇవన్నీ కూడా భూమి ద్వారా ఆశించే తెగుళ్ళు. వీటికి మనము ట్రైకోడర్మా విరిడి అనే జీవ నియంత్రణ పదార్థాన్ని 10 గ్రాములు కిలో విత్తనానికి వేసుకొని భూమిలో పట్టించి వేసుకున్నట్లయితే 10-15 రోజుల దాకా మనకి తెగుళ్ళ బారి నుంచి తప్పించుకోవచ్చు. మొక్క పెరుగుతున్న కొద్దీ దానికి స్వతంత్రంగా వచ్చే ఆ యొక్క వ్యాధి నిరోధక శక్తి ద్వారా చాలా వరకు పురుగులు తెగులను కూడా నివారించుకోవచ్చు. అలాగే పురుగులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మనము ఇమిడాక్లోప్రిడ్ అనే మందు ఉంటుందండి. అది 6 ml ఒక కేజీ, 6 మిల్లీ లీటర్లు ఒక కేజీ విత్తనానికి పట్టించి మనము భూమిలో విత్తనాన్ని వేసుకున్నట్లయితే ఈ యొక్క పురుగులను కూడా మనం చాలా వరకు అదుపులో ఉంచుకొని ఈ యొక్క రసాయనిక పురుగు మందులు పిచికారీ చేసుకునే ఖర్చును తగ్గించుకోవచ్చు.
రసాయన ఈ పంట వ్యర్థాలను కాలుస్తున్నటువంటి రైతులకైతేనేమి, విపరీతంగా ఈ రసాయన ఎరువులు వేస్తున్న రైతులకైతేనేమి, మరి గాఢత కలిగిన మందులు పిచికారీ చేస్తున్నటువంటి రైతాంగానికి మీరు ఏ విధమైనటువంటి సలహాలు ఇస్తారు? ముఖ్యంగా సమగ్ర పంట వ్యర్థాల యాజమాన్యం చేపట్టాలంటే రైతు స్థాయిలో ఏ విధంగా చేపట్టాలంటారు?
ముఖ్యంగా ఇప్పుడు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పంట యొక్క వ్యర్థాలను కూడా మళ్ళీ పొలంలో కలియదున్నుకున్నట్లయితే చాలా మంచి ఉపయోగం ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పంట వ్యర్థం అంటే మనం వేసిన ఎరువులు, మనం వేసిన పోషకాలను బట్టే ఆ మోళ్ళు కానీ, కుదుళ్ళు కానీ, కొమ్మలు కానీ, ఆకులు కానీ ఏర్పడటం అనేది జరుగుతుంది. అదే వాటిని తిరిగి మనం భూమిలోకి చేర్చాలి. ఏ విధంగా చేర్చాలంటే మనకు ప్రత్తిలో అయితే కాటన్ షెడ్డర్ అనేది ఉంటుందండి. దాన్ని పొలంలో తిప్పుకున్నట్లయితే ఈ యొక్క ప్రతి ఒక్క మోళ్ళు కానీ, కొమ్మలు కానీ, వ్యర్థాలను కానీ చిన్న చిన్న ముక్కలుగా చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ముక్కలుగా చేసిన వాటిని భూమిలో మళ్ళీ కలియదున్నట్లయితే అవి నేరుగా కుళ్ళిపోయి మళ్ళీ పొలానికి కొంత సారం అనేది అందించడం అనేది జరుగుతుంది. దాంతోపాటు డికంపో 1, డికంపో 2 అని అమరావతి వ్యవసాయ పరిశోధన స్థానం వారు తయారు చేశారు మందులు. ఇవి వేసుకున్నట్లయితే త్వరగా కుళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇవి ఎటువంటి వ్యర్థాలనైనా సరే త్వరగా కుళ్ళింపజేస్తాయి. కుళ్ళింపజేసి భూమికి దాని సారాన్ని అందించడం అనేది జరుగుతుంది. కనుక రైతులు ఎప్పుడూ కూడా పొలంలోనే ఈ యొక్క పంట వ్యర్థాలను, అవశేషాలను తగలబెట్టకుండా వాటిని తిరిగి మళ్ళీ రొటావేటర్ ద్వారా కానీ, ఈ యొక్క షెడ్డర్స్ ద్వారా కానీ భూమిలోకి చేర్చి ఈ డికంపో 1, డికంపో 2 అలాగే కుళ్ళింపజేసే బ్యాక్టీరియాను కానీ మనం భూమిలో వదిలినట్లయితే తప్పనిసరిగా ఆ వ్యర్థాల ద్వారా కూడా మనకు నత్రజని అనేక రకాలుగా మనకు అందడం జరుగుతుంది. తద్వారా పంటను కూడా మనము నాణ్యంగా రక్షించుకున్న వాళ్ళం అవుతాం.
పంట వ్యర్థాలను కాల్చడం వల్ల ఎటువంటి నష్టం ఉంది? ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయ విధానంలో సాగు చేస్తే వాతావరణ కాలుష్యాన్ని మనం ఏ విధంగా అరికట్టుకోవచ్చు? సేంద్రియ పద్ధతిలో పండిన ఆహార ఉత్పత్తులను మనం వినియోగించుకుంటే మన ఆరోగ్యం ఏ విధంగా ఉండేది రైతులు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వ్యవసాయ వ్యర్థాలను, రసాయన మందులను ఏ విధంగా తగ్గించుకోవాలి ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.